ఫ్రెండ్స్, పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా మీ భార్యను ఈ మూడు ప్రదేశాలలో ఒంటరిగా వదలకూడదని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. మరి ఆ సందర్భాలు ఏంటో తెలుసుకోవాలంటే శ్రీకృష్ణుడు చెప్పిన ఈ కథను వినాల్సిందే. ఒకసారి నారదుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి, స్వామి, ఒక భర్త తన భార్యను ఒంటరిగా వదిలిపెట్టకూడనటువంటి పరిస్థితులు ఏమిటో వివరించండి అని అడిగాడు. ఆ ప్రశ్న విన్న శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, నారద, ఈరోజు మీరు నన్ను అడిగిన ఈ ప్రశ్న యావత్ స్త్రీ జాతికి శ్రేయస్సు కలిగించడంతో పాటు వారికి మోక్షాన్ని ప్రసాదించడానికి సహాయపడుతుంది. దీని గురించి మీకు అర్థమయ్యేలా నేను ఒక కథ చెబుతాను. పూర్తిగా వినే ప్రయత్నం చేయండి, ఎందుకంటే అర్ధజ్ఞానం ఎప్పుడు కూడా ప్రమాదకరం అని చెప్పి శ్రీకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభించాడు. ఈ కథ పూర్తిగా విన్నవారి దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది మరియు వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ కథను పూర్తిగా వినండి. Let's start the video. ఒకసారి ఒక రైతు డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో తన భార్యను మరియు తన సంపదనంతా తీసుకుని వారు ఉంటున్న రాజ్యం నుండి మరొక రాజ్యానికి వెళ్లడానికి అడవిలో నుంచి కాలినడకన బయలుదేరారు. అలా అడవిలో నుంచి నడుచుకుంటూ వెళ్తున్న వారికి ఒక దొంగల ముఠ ఎదురైంది. ఆ దొంగల ముఠ ఆ రైతుని, అతని భార్యను బెదిరించి వారి బంగారాన్ని, డబ్బునంతా దోచుకుని వెళ్ళిపోయారు. దీంతో ఏం చేయాలో తెలియక ఆ రైతు తన భార్యను తీసి నడుచుకుంటూ ముందుకు వెళ్లడం ప్రారంభించాడు. అలా నడుచుకుంటూ వెళ్తున్న వారికి ఒక చిన్న గుడిసె కనిపించింది. వాళ్ళు ఆ గుడిసె దగ్గరికి వెళ్లారు. ఆ గుడిసెలో ఒక సాధువు ధ్యానం చేస్తూ కనిపించాడు. ఆ రైతు తన సమస్యను ఆ సాధువుతో చెబితే ఆయన ఏదైనా పరిష్కారం చెబుతాడేమో అని భావించాడు. ఆ రైతు జరిగిందంతా ఆ సాధువుకు చెప్పాడు. ఆ తర్వాత, స్వామీ, ప్రస్తుతం నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. ఇప్పుడు నా జీవితాన్ని గడపడానికి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. దయచేసి మీరే ఏదైనా సహాయం చేయండి అని ఆ సాధువుని అడిగాడు. అంతా విన్న ఆ సాధువు, నాయనా, నా దగ్గర ధనం లేదు, కాని నాకు ఒక వడ్డీ రైతు తెలుసు. అతను మీకు ఏదైనా సహాయం చేయగలడని అనిపిస్తుంది. కాబట్టి మీరు వెళ్ళి అతన్ని కలవండి అని చెప్పి ఆ వడ్డీ వ్యాపారస్తుని చిరునామను వారికి ఇచ్చాడు. వెంటనే ఆ రైతు తన భార్యను తీసుకుని ఆ వడ్డీ వ్యాపారస్తుని దగ్గరికి వెళ్ళాడు. ఆ వడ్డీ వ్యాపారస్తుడు ఆ రైతు భార్య అందాన్ని చూసి ముగ్ధుడు అయ్యాడు. ఆమెను ఎలాగైనా దక్కించుకోవాలని అనుకున్నాడు.
ఆ రైతు ఆ వడ్డీ వ్యాపారస్తుడికి జరిగిందంతా చెప్పి, ఏదైనా సహాయం చేయండి అని అడిగాడు. అప్పుడు ఆ వ్యాపారస్తుడు, నేను నీకు డబ్బు ఇస్తాను, కాని నా దగ్గర తాకట్టు పెట్టడానికి నీ దగ్గర ఏమైనా వస్తువులు ఉన్నాయా అని అడిగాడు. ఆ మాటలు విన్న రైతు, నా దగ్గర ఏమీ లేవని చెప్పాడు. అప్పుడు ఆ వ్యాపారస్తుడు, తాకట్టుగా ఏమీ లేకుండా నేను నీకు డబ్బు ఇవ్వలేనని చెప్పాడు. చాలాసేపు ఆలోచించి ఆ రైతు, అయ్యా, నా దగ్గర తాకట్టు పెట్టడానికి వస్తువులు ఏమీ లేవు. బాగా ఆలోచించిన తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మీరు సరే అంటే నా భార్యను మీ దగ్గర తాకట్టు పెట్టుకోండి. వీలైనంత త్వరగా నేను వ్యాపారం చేసి డబ్బు సంపాదించి తిరిగా మీ అప్పు తీరుస్తాను. అప్పటివరకు నా భార్యను మీ దగ్గరే ఉంచుతానని చెప్పాడు. చెడు ఆలోచనతో ఉన్న ఆ వ్యాపారస్తుడికి కావలసింది కూడా అదే కాబట్టి అతను సరే అంటాడు. ఆ రైతు తన భార్యను వడ్డీ వ్యాపారస్తుని దగ్గర వదిలి అప్పుగా కొంత డబ్బును తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు వ్యాపారస్తుడు ఆ రైతు భార్యకు ఆమెకు మాయమాటలు చెప్పి ఆమెను లొంగ తీసుకున్నాడు. మరోవైపు ఇవేవి తెలియని ఆ రైతు తను తీసుకున్న డబ్బుతో ధాన్యం వ్యాపారం మొదలుపెట్టి కష్టపడి డబ్బు సంపాదించాడు. ఆ రైతు ఎంతో సంతోషంతో ఆ వడ్డీ వ్యాపారస్తుని దగ్గరికి వచ్చి, అయ్యా, నేను మీ అప్పు వడ్డీతో సహా తీరుస్తాను. మీరు మీ డబ్బు తీసుకుని నా భార్యను నాతో పంపండి అని అన్నాడు. అప్పుడు భార్య మోహించిన వ్యాపారి రైతుతో, సోదరా, నీ భార్య ఈ లోకంలో లేదు. అనారోగ్యం కారణంగా రెండు నెలల క్రితం ఆమె చనిపోయింది. నేను ఆమెకు వైద్యం చేయాలని ప్రయత్నించినప్పటికీ నా ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. నేను ఆమెను కాపాడలేకపోయానని చెప్పాడు. ఆ మాటలు విన్న రైతు ఎంతో బాధపడ్డాడు. కాసేపటి తర్వాత, ఆ దేవుడు నా భార్యను తీసుకెళ్లినట్టే నన్ను ఇంకా ఎందుకు తీసుకెళ్లలేదో నాకు అర్థమైంది. నేను నీకు రుణపడి ఉన్నాను. నీ రుణాన్ని తీర్చుకునే అవకాశాన్ని నాకు ఇచ్చాడు. సరే, నీ డబ్బు నువ్వు తీసుకో అని డబ్బు ఇవ్వబోయాడు. అప్పుడు ఆ వ్యాపారి, నువ్వు తాకట్టు పెట్టిన నీ ఆస్తిని తిరిగ నీకు ఇవ్వలేనప్పుడు నీ దగ్గర డబ్బు తీసుకునే అర్హత నాకు లేదు. ఆ డబ్బు నాకు వద్దని చెప్పి అతన్ని పంపించేశాడు. ఆ రైతు బాధతో నడుస్తూ తిరిగా ఆ సాధువు దగ్గరికి వెళ్ళాడు. జరిగిన విషయం అంతా సాధువుకు చెప్పగా ఆ సాధువుకు అసలు విషయం అర్థమైంది. నాయనా, అతను నిన్ను మోసం చేస్తున్నాడు. నువ్వు వెళ్ళి రాజుగారిని కలువని చెప్పి పంపాడు. ఆ రైతు రాజుగారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా రాజుగారికి చెప్పి, రాజా, మీరు నాకు ఎలాగైనా న్యాయం చేయాలంటూ వేడుకున్నాడు. ఆ రాజు వెంటనే ఆ వడ్డీ వ్యాపారస్తుని పిలిపించి, ఇతను చెప్పిందంతా నిజమేనా అని అడిగాడు. ఆ వ్యాపారి, అవును రాజా, అది నిజమే అని అన్నాడు.
మరి అప్పు తీర్చడానికి వచ్చిన అతనికి అతని భార్యను ఎందుకు తిరిగా అప్పచెప్పలేదు అని రాజు అడిగాడు. అప్పుడు ఆ వ్యాపారి, రాజా, ఆమె రెండు నెలల క్రితం అనారోగ్యంతో చనిపోయింది. అందుకే ఆమెను అప్పచెప్పలేదు అని చెప్పాడు. అప్పుడు రాజు, నువ్వు చెప్పేది నిజమేనని నిరూపించే రుజువు ఏదైనా ఉందా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యాపారి, ఆమెకు వైద్యం చేసిన వైద్యుడు మరియు ఆమెను శ్మశాన వాటికకు తీసుకెళ్లిన నలుగురు వ్యక్తులు సాక్షులుగా ఉన్నారని చెప్పాడు. అంత నమ్మకంగా ఆ వ్యాపారి సమాధానం చెప్పేసరికి రాజు అతను చెప్పింది నిజమే అయి ఉంటుంది కాబట్టి నీ భార్య నిజంగానే ఈ లోకం విడిచిపెట్టిపోవచ్చని రాజు ఆ రైతుకు నచ్చచెప్పి అతన్ని పంపించేశాడు. తిరిగా ఆ రైతు మళ్లీ ఆ సాధువు దగ్గరికి వచ్చాడు. ఏమైంది నాయనా అని సాధువు అడిగాడు. అప్పుడు ఆ రైతు, రాజు ఆ వ్యాపారి చెప్పిన మాటలు నిజమేనని నమ్మి నన్ను పంపించేశాడు అని చెప్పాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నువ్వు ఆ రాజుగారిని ఒక్కరోజు సింహాసనంపై నేను కూర్చోవడానికి అనుమతి అడుగు. నీ సమస్యకు సరైన పరిష్కారాన్ని నేను చూపిస్తానని చెప్పాడు. ఆ మరుసటి రోజు అదేవిధంగా రాజుగారిని అడిగా అనుమతి తీసుకున్నాడు. ఆ రైతు రాజుగారే స్వయంగా ఆ సాధువును సింహాసనమీద కూర్చుని కూర్చోబెట్టాడు. సాక్షులను ప్రవేశపెట్టమని సాధువు ఆదేశించాడు. ముందుగా వైద్యుణ్ణి ప్రవేశపెట్టారు. వైద్యుడు చెప్పిన సమాధానం ప్రకారం వైద్యుడు ఆమెను నేరుగా పరీక్షించలేదు. ఆ వ్యాపారి వైద్యుడి దగ్గర మందులు తీసుకుని వెళ్లాడని చెప్పాడు. అప్పుడు ఆ సాధువు నేరుగా రోగిని పరీక్షించకుండా మందులు ఇవ్వడం వల్ల ఆమెకు అనారోగ్యం ఎక్కువయ్యే అవకాశముంది. కాబట్టి నువ్వు చేసిన తప్పుకు యాభై కొరడా దెబ్బలు భరించవలసి ఉంటుందని చెప్పాడు. సాధువు మాటలకు భయపడిపోయిన వైద్యుడు, ప్రభూ, నన్ను క్షమించి చండి. నేను ఎవరికీ వైద్యం చేయలేదు. ఆ వ్యాపారి నన్ను ప్రలోభపెట్టి ఇలా నాతో అబద్ధం చెప్పించాడని నిజం ఒప్పుకున్నాడు. వెంటనే సాధువు ఆ వైద్యునికి అబద్ధం చెప్పినందుకు ఇరవై కొరడా దెబ్బలు శిక్షగా విధించాడు. ఆ తర్వాత శ్మశానంలో ఆమెను పూడ్చిపెట్టమని చెప్పిన వారు కూడా అబద్ధం చెబుతున్నారని సాధువు గుర్తించి వారికి కూడా శిక్ష విధించాడు. ఇది చూసిన వడ్డీ వ్యాపారస్తునికి వెన్నులో వణుకు పుట్టింది. అప్పుడు ఆ సాధువు వ్యాపారితో, నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాను. ఆమెను ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఇక్కడికి తీసుకొస్తే నీకు శిక్ష తగ్గే అవకాశముందని వడ్డీ వ్యాపారస్తునితో చెప్పాడు. వెంటనే ఆ వ్యాపారి ఆమెను తీసుకొచ్చి సభలో నించోబెట్టాడు. ఆమెకు ఇష్టం లేకుండా బలవంతంగా ఆమెను సొంతం చేసుకోవాలని ప్రయత్నించినందుకు ఆ వ్యాపారస్తునికి నెల రోజులు కారాగార శిక్షను విధిస్తాడు.
ఆ సాధువు ఇదంతా చూసిన రాజు సాధువుకు నమస్కరించి, మీరు నిజంగా గొప్పవారు. నిజమైన న్యాయం అంటే ఏంటో నాకు చూపించారని అన్నాడు. అప్పుడు సాధువు, ప్రతి పురుషుడు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పే విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఒక పురుషుడు ఒక మహిళను పెళ్లి చేసుకున్నాక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెను ఒంటరిగా వదిలిపెట్టకూడదు. ఆమె అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆమె ఆరోగ్య పరిస్థితి కుదుట పడేంతవరకు భర్త ఆమెకు సేవ చేయాలి. అదేవిధంగా ఎవరైనా తన భార్యపై నిందలు వేసినప్పుడు ఆమెను ఒంటరిగా వదిలేయకూడదు. ఆమెకు మద్దతును తెలిపి ఆమెకు తోడుగా ఉండాల్సిన బాధ్యత భర్తపైనే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ భార్య మరొక పరాయి పురుషుని వద్ద ఒంటరిగా వదలకూడదు. అతను మీ స్నేహితుడైనా, బంధువైన, సోదరుడైనా, మీకెంత నమ్మకస్తుడైనా అతని వద్ద మీ భార్యను ఒంటరిగా వదలడం మంచిది కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరు ఎలా ఉంటున్నారో నమ్మలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. తప్పనిసరిగా ప్రతి పురుషుడు ఈ మూడు విషయాలను గుర్తించుకుని వాటికి తగినట్టుగా మెలగడం మంచిదని చెప్పాడు. ఆ సాధువు ఈ కథను విన్న నారదుడు, స్వామి, ఇప్పుడు నా సందేహం తీరిందని చెప్పి శ్రీకృష్ణుడికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాకు సపోర్ట్గా లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.